ఫ్రెండ్స్, ఈ పురుగు కనపడుతుంది కదా మీకు? ఓకే, పొలంలో ఇట్లా పురుగులు చాలా ఉన్నాయి అక్కడక్కడ. ఇవి ఎటువంటి హాని చేస్తాయి, దీనికి ఏ మందు కొట్టాల? హాయ్, అందరూ బాగున్నారా? This kprcreatinss Das Adda YouTube channel. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇంతకుముందు మన ఈ కంది పొలం మొలక దగ్గర నుంచి దాదాపు 2 నెలలు అంటే దాదాపు 55-60 రోజులప్పుడు కూడా నేను మీకు వీడియో తీసి పెట్టినాను నా పొలంలోది. ఇప్పుడు ఏంటంటే దాదాపు 3.5 నెల దగ్గర దగ్గర కావస్తుంది. మంచి పూత వచ్చింది, బాగా గ్రోత్ వచ్చింది. చూడండి, దాదాపు నా హైట్ దాకా పెరిగింది. సో దేవుడి దయ వల్ల మంచి పంట రావాలి. మొన్ననే ఈ మధ్య కలుపు తీయించాను, ఆ వీడియోస్ కూడా పెట్టాను కదా మీకు, కలుపు తీయించాను. సో బాగుంది, కానీ కొంచెం అక్కడక్కడ గురుగుమాన్లు వచ్చినాయి. పర్లేదు, ఈసారి వర్షం వచ్చినప్పుడు వాటిని కూడా తీసేద్దాం, ఆ గురుగుమాన్లు కూడా తీసేద్దాం. ఇదో ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయన్నమాట. తీసేద్దాం, దీనిలో కూడా తీసేసి దేవుడి దయ వల్ల పంట బాగా వచ్చి హ్యాపీగా ఉంటే బాగుంటుంది అని కోరుకుంటున్నా. చూద్దాం. పూత అయితే బ్రహ్మాండంగా వచ్చింది, కంది పూత అయితే మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది ఈసారి. మన చుట్టుపక్కల చేనులు కూడా చూసినా కదా, అంతగా లేవు, కానీ మన పొలంలో మాత్రం కందిపూత వాస్తవంగా బ్రహ్మాండంగా వచ్చింది. సో నేనైతే హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా ఏమైనా ఒకవేళ నాకు సజెషన్స్ ఇవ్వాలనుకుంటే, అంటే అక్కడక్కడ పెరిగిండే ఈ గురుగుమాన్ల గురించి కావచ్చు, ఎక్కడైనా చిన్న చిన్న కలుపు గురించి కావచ్చు, మీరు ఏమైనా ఒకవేళ సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే దయచేసి నాకు కామెంట్స్ పెట్టండి. మీ కామెంట్స్ నేను ఖచ్చితంగా చదివి మీకు ఒకవేళ మీరు చెప్పినవి కరెక్ట్గా ఇదైతే గిన నేను ఫాలో చేస్తాను. ఎందుకంటే రైతులం కాబట్టి ఒకరికొకరు కోఆపరేషన్ ముఖ్యం. నాకు తెలుసు అని నేను చెప్పట్లేదు, తెలియదు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. వీలైతే నాకు కొంచెం సలహాలు సూచనలు కూడా ఇవ్వండి. Thank you. చేనులో గురుగుమన్లు బాగా పెరిగినాయండి, చూస్తూ చూస్తూ రాలేకపోతానా, అందుకని చెప్పేసి ఏదో నాకు చేతనైనంత వరకు చేద్దాం. ఎట్లా ఖాళీగా పోయినా అదే పనిగా, ఎట్లా అదే పనిగా పోయినా చేను దగ్గరికి ఊరికనే ఉండేది ఏంటికి, ఓ మధ్యాహ్నం వరకు పని చేసినా కూడా ఓ 2-3 మునాలు పీకి పారేయచ్చు, అట్లా చెట్లన్నీ కోసి పారేయచ్చు. అందుకని నేనే వంగి మొత్తం కోసి పారేస్తాను చేతనైనంత వరకు. ఈ గురుగు ఎట్లా పడుతుందో ఏమో తెలియదు కానీ బా కొన్ని కొన్ని చేనులలో అయితే బీభత్సంగా ఉంటుంది. నా చేనులో ఈ చేనులో కూడా ఉంది బీభత్సంగా. అయితే ఈ కైలో లేదు కానీ పై పక్కన ఇంకోటి ఉంది, ఆ దాంట్లో బ్రహ్మాండంగా ఉంది. అయినా కూలీలు పెట్టి మొత్తం చేపిచ్చేయాలి, లేకోకుండా ఉంటే గినా పెద్ద తలనొప్పి దీంతో. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలంటారు చూడు అట్లా. కానీ ఈ పని చేయలేము, ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. కానీ మనం చేయలేము. ఏదో ఒక ప్రయత్నం చేస్తాడ సన్నగా, ఖాళీ ఉండకోకుండా, కొంచెం దిగినా దిగిందే కదా అని. మా నాయన మా అమ్మాయితోనూ మా అన్నయ్యలతోనూ ఎప్పుడు అంటాడు, చేను దగ్గరికి పోయినామా అంటే ఏదో పని చేసి రాళ్ళ, ఊరినే అటికి పోయి చేనుకల్లా చూసి నాలుగంచలు అక్కడ ఇక్కడ చూసి రాకూడదురా, ఎప్పుడన్నా పోయినా ఏందో ఓ పని పెండింగ్ ఉంటుంది, ఆ పని పూర్తి చేసి రావాలి, లేదంటే సాధ్యమైనంత వరకు నీకు ఓపిక ఉండేంత వరకు పని చేసి రావాలా అంటాడు మా నాయన. ఖాళీగా ఉండేది ఎందుకు, పంట పెట్టినాము ఏదో ఒకటి చెయ్యి, లేదా పంట లేని టైంలో ఎరువులు వేసాక కానీ లేదంటే దుక్కి దున్నేక కానీ అట్లా దున్నేకి పోయినప్పుడు ఖాళీగా ఎందుకు ఉంటావు, రాళ్ళు తీసి గట్లకి రాళ్ళు ఏరినట్లు ఉంటుంది కదా. ఇట్లా మా నాయన ఖాళీ ఉన్నిచ్చేవాడు కాదు, ఎప్పుడు పోయినా కూడా ఏందో పని చెప్తుంటాడు. పూత బాగా పట్టింది, పంట కూడా బాగా వస్తుందని కోరుకుంటాడా. సంక్రాంతికి అంతా మొత్తం వచ్చేస్తుందిలే, సంక్రాంతి వరకు కూడా ఉంటుందా ఏమో, సంక్రాంతికి వచ్చేస్తుంది. సంక్రాంతి అంటే గుర్తొచ్చింది, నేను చిన్నప్పుడు సంక్రాంతి పండక్కి పంటలన్నీ ఇంటికి వస్తాయి. అంటే ఒక ఉలవ పంట తప్ప మిగతా పంటలు మొత్తం అన్నీ ఇంటికి వచ్చేస్తాయి. సంక్రాంతి పండగలో ఉంటుంది మజా, మామూలుగా ఉండదు. మా ఊర్లో మా ఇంటి పక్కనే మా దొడ్డు ఉంది. ఆ దొడ్లోనే పండిన పంట మొత్తం అంతా వాములేసి పెట్టేస్తారు. ఆ పక్కనే మా అమ్మ సంవత్సరం సంవత్సరం గుమ్మడి చెట్లు పెడుతుంది. ఆ ఖచ్చితంగా సంక్రాంతి టైంకి గుమ్మడికాయలు కాస్తాయి, అక్కడక్కడ గుమ్మడి పూలు ఉంటాయి. ఇంకా పండగ వచ్చిందంటే దాదాపు ఆ గేర్లో వాళ్ళందరూ, మా చుట్టాలు మా బంధువులు అందరూ గుమ్మడి పూలకి వచ్చేస్తారు. మా అమ్మాయిని అడుగుతారు, మా అమ్మాయి లోపల ఉంటుంది ఒకసారి ఎప్పుడన్నా, అక్క బిల్లలేకి నాలుగు గుమ్మడి పూలు పీక్కొని పోతాం. మా అమ్మాయి ఏమంటుంది, వసేవు అన్నీ పీక్కొని పోయావు మాకు రెండు అని కేకెత్తుంది. ఆ వాతావరణం, ఆ సంబరం, ఆ సంతోషం అసలు ఇప్పుడు మచ్చుకు కూడా కనపడవండి. సంక్రాంతి పండుగ వచ్చిందంటే మా అమ్మాయి పెద్ద బాణ పెడుతుంది. తెల్లారుజామున లేచి పెద్ద బాణ పెట్టి దాంట్లోకి శనక్కాయలు, అలసందలు, పెసులు, ఆనపకాయలు ఇవన్నీ వేసి ఉడికెత్తుంది తెల్లారితలకే. ఇంక భోజనం చేసే ముందర కూర్చోల్లా, ఒగోరు ఒగోరు తట్లో ఎన్నెన్ని ఉంటాయంటే ఒక చాటడు చాటడు పెట్టేస్తుంది మా అమ్మాయి. దీనిలన్నిటికీ తోడు మా అమ్మాయి గుమ్మడికాయ ఉడికెత్తుంది. మా అమ్మాయి గుమ్మడికాయ ఒప్పులొప్పులు కోసేసి పొయ్యి మీద వేస్తానట్లే నన్ను పిలుస్తుంది, వరా ఏడున్నావురా అంటుంది. ఏమ్మా అంటే బెల్లం కొట్టినాయన అనేది. ఇంక పక్కన ఉండే రాయి తీసుకుండేది, మొత్తం బెల్లం అంతా ఒప్పులొప్పులు కొట్టేసేది. ఒప్పులొప్పులు కొట్టేసేసరికి ఆ గుమ్మడికాయ దగ్గర దగ్గర ఉడుకుంటుంది రొంత. రొంచేపు పోయిన తర్వాత మొత్తం అంతా బెల్లం అంతా కుండలేకేసేసి నాన్న పప్పు గిత్త తీసుకొని రామ్ పారెత్తుంది, అట్లే మెత్తగా రామెత్తుంది అంతా.
ఫస్ట్ అదే తినేది, తట్టలేక పెడుతుంది. ఒక్కొక్కరికి 4-5 గంటలు 4-5 గంటలు తినేంత పెడుతుంది. ఎట్లుంటుందంటే గుమ్మడికాయ ఉడకబెట్టి దాంట్లోకి బెల్లం రుబ్బుకొని తింటే అబ్బా అమృతం మాదిరి ఉంటుంది. అట్లే ఒకసారి మీరు కూడా ప్రయత్నం చేయండి. సంక్రాంతికి గుమ్మడికాయలు తీసుకొచ్చి ఇంటి ముందర కొడుతుంటారు కదా, ఒకవేళ మీరు కొడితే కొట్టుకోండి ఇంటి ముందర, ఇంకోటి ఎగస్ట్రా తీసుకొచ్చి ఆ నీట్గా ఒప్పులొప్పులు కోసేసేసి ఉడకేసేసి దాంట్లోకి బెల్లం వేసి రామండి పప్పు రామినట్లా ఎట్లుంటుందో తినేదానికి అట్లే ఆ సంతోషం అంతే. తింటా ఉండేది. పెసరకాయలు తినేది, దాంట్లో ఉడికిండేటివి శనక్కాయలు, పెసరకాయలు, అనపకాయలు శాట్ల శాట్ల పోసి పెడతాండే మా అమ్మాయి ఉడికిండేటివన్నీ తినేకి. అంత సంతోషంగా ఉంటాండే సంక్రాంతి పండగ అంటే. పొద్దున్నే లేస్తానట్లే నేను గుమ్మడి పూలు పిక్కొచ్చేసి గొబ్బిలు పెట్టేస్తాను. మా రెండో అన్నయ్య ఉన్నాడు రామచంద్ర అని, ఆయప్ప అప్పట్లోనే పెద్ద డిజైనర్ మాదిరి ఫీల్ అయిపోయేవాడు. పేపర్లు తీసుకొని పేపర్లు మొత్తం అని డైమండ్లు మాదిరి కట్ చేసేసి వాకిలి కతికిచ్చేసేసి దాన్ని బంకేసి ఆ బొక్కలు లేకుండా పసుపు కుంకుమ మొత్తం అంతా పట్టించేసేది. పేపర్ తీస్తానట్లే చెట్లు మాదిరి డైమండ్లు వచ్చేస్తుంది దాంట్లో. ఇంటి వాకిలికి అది ఒక అలంకరణ అనమాట. మొన్న ఎట్లా చేస్తాను ఇంకా నాది మామూలే గుమ్మడి పూలు గొబ్బిళ్ళు. ఇది పరిస్థితి. మా నాయన ఎద్దులను దొడ్లే పట్టుకొని పోయి బకెట్లో నీళ్లు పెట్టుకొని తోమి తోమి కడుగుతా అంటాడు. అట్లే టెంకాయ పీసు ఉంటుంది, టెంకాయ పీసు తీసుకొని దానిలో తోమి తోమి కడుగుతా అంటాడు. అట్లే దానిలో కూడా స్నానం అయిపోతానట్లే కొమ్ములకి కొప్పుర్లు కట్టి మెల్ల గంటలేసి మా అమ్మాయి వచ్చి దానికి గిట్టలకి పసుపు కుంకుమ పట్టించి పూజ చేసేసి టెంకాయ కొట్టేస్తుంది. ఆటికి సంక్రాంతి పండగ అయిపోయినట్ల. మా ఇంట్లో దేవుని మూల టెంకాయ కొడతారు, ఎద్దులకు టెంకాయ కొడతారు. చిన్నప్పుడు నేను బాగా చూసిన ఇవన్నీ. మా ఇంట్లో ఎట్లుండేదంటే చూపిస్తా చూడండి. ఇట్లుండేది మా ఇంట్లో, చుట్టూ గోడలు, పైన బోద, మా ఇంటి పక్కనే పెద్ద దొడ్డి. మా నాయన సంక్రాంతికి ఉగాదికి బట్టలు తెస్తాడు అంతే. పండగ వచ్చిందంటే మా అమ్మాయి పోరు పెడతాండి, బట్టలు తేపో బట్టలు తేపో అని. అట్లా మా అమ్మాయి పోరు పెట్టి పోరు పెట్టి పోరు పెడితే మా నాయనకి విసుగొచ్చి, అయ్యి అమ్మ ఏంది నీతో అంత తలకాయ నొప్పి అని సంక్రాంతి పండగకు వారం రోజులు ముందు పోతాడు. ఇంకా మళ్ళీ ఉగాది పండగకు వారం రోజులు ముందు పోయి తీసుకొని వచ్చేస్తాడు. కొత్త అంగి వేసుకొని కొత్త నిక్కర్ వేసుకొని
ఇప్పుడు కాదులే, రేపైనా కూడా కొట్టించేద్దాం.
అన్నం తిని బయటపడితే పిల్లలు మొత్తం స్నేహితులు అందరూ దగ్గర దగ్గర ఒక 20 మంది ఉంటే మేమంతా అల్లరు అల్లరు.
ఆ పక్క కంటే ఈ పక్కన ఫుల్ ఎత్తుందప్ప బాగా బ్రహ్మాండంగా పెరిగింది ఇది. నీ అమ్మ మేము కష్టపడి ఎత్తే నువ్వు వచ్చి తింటా కూర్చుంటావా?
ఇంకా పండగ అంతా మామూలు కూడా.
ఏందన్నా మాట్లాడితే వాడిని కొట్టేది, ఏందన్నా మాట్లాడితే ఈయన్ని కొట్టేది, కొట్టడమే మన పని.
ఫ్రెండ్స్, ఈ పురుగు కనపడుతుంది కదా మీకు?
సాయంత్రానికంతా ఆ పిల్లల వాళ్ళ అమ్మ వాళ్ళ ఎవరో ఒకరు మా ఇంటి దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసేది.
ఓకే, పొలంలో ఇట్లా పురుగులు చాలా ఉన్నాయి అక్కడక్కడ.
నేను బిర్యానీ పోను, ఆ పిల్లల వాళ్ళ అమ్మ వాళ్ళైనా ఖచ్చితంగా వస్తారు, కంప్లైంట్ చేస్తారు.
ఇవి ఎటువంటి హాని చేస్తాయి, దీనికి ఏ మందు కొట్టాల?
మా నాయన ఇంట్లో ఉండిందంటే మామూలుగా ఉండదు, బర్ర తీసుకొని పిర్లకు పిర్లే, ఈపులు ఈపులే వాసిపోతాయి ఎట్లే. అట్లా బాగా అలవాటు అయింది నాకు. అందుకని చెప్పి ఎప్పుడన్నా కానీ సాయంత్రం వెంటనే ఇంటికి పోను. మా మానమామ వాళ్ళు ఉన్నారు పక్కనే, ఆటికి పోయి కూర్చుంటా. వాళ్ళు అన్నం తినే పొద్దుకి ఏరా అన్నం తిందిరా అంటాడు మా మామ. లేదులే మామ పోతాండాలే మామ అని ఇంక అప్పుడు వెళ్ళిపోయేది ఇంటికి. ఆ ఏరకంతా అయిపోయి ఉంటుంది, ఏంది ఉండదు, ప్రశాంతంగా కూర్చొని ఇంట్లో అన్నం తింటా అంటారు. ఇంక నేను పోయి తట్ట ముందర కూర్చుంటే మా అమ్మాయి అన్నం పెడతాండే. అణిగిపోయిండే దాన్ని మా రెండో అన్నయ్య రామచంద్ర పనికి మాల ముండా కొడుకు ఎప్పుడు నాకు నన్ను కొట్టిల్లంటే భలే మోజునికి. అణిగిపోయిండేదాన్ని అన్నం తినేటప్పుడు మళ్ళీ అట్లా పైకి ఎత్తుతాడు. కాదమ్మా ఎగటాడు మామను పిల్లోని వీడు కొట్టినాడంటే వాళ్ళు వచ్చి ఇంటి దగ్గరికి ఏం చెప్తివి ఎట్లా ఎందుకుంటాడు, ఏందో ఒకటి ఇంకా చేసుకో మా నాయన. ఇంకా అప్పుడు కొట్టలేడు కానీ తిట్టడం అయితే బాగా తిడతాడు. పనికి మళ్ళీ నా కొడుక ఊరికనే ఉండకోకుండా ఊర్లో ఉండే రగాలన్నీ తీసుకొస్తా అంటావు, ఎంతమందికని సమాధానం చెప్పేది, అది ఇది ఏది ఓ రామ అట్లే చెవులు వాసిపోయేటట్లే ఒక అర్ధ గంట సేపు ఫుల్లుగా తిడతాడు. ఇదండి నా చిన్ననాటి కొన్ని సంఘటనలు. కొద్దిగా సంక్రాంతి గురించి కూడా మాట్లాడుకున్నాం. నా చిన్ననాటి సంగతులన్నీ ఎప్పుడన్నా కానీ అప్పుడప్పుడు ఇట్లా ఖాళీ టైం ఉన్నప్పుడు మీతో పంచుకుంటా అంట. రేపమన్నాడు కూలోళ్ళు పిలుచుకొచ్చి మొత్తం అంతా కోపిచ్చేసేయాలి ఈ గురుగుమాన్లు, లేదంటే గినా ఇవి పెరిగి కొండ మాదిరి పెరుగుతాయి, ఇవి మామూలు పెరగవు ఈ అమ్మాయివి. ఇప్పటి వరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి సార్. మీరు వీడియోలు చూస్తున్నారు, వింటున్నారు, కొంచెం కామెంట్ చేయండి సార్. నాకు కూడా కొంచెం సరదాగా ఉంటుంది మీ కామెంట్లకు ఏమైనా రిప్లై ఇవ్వాలంటే. Okay, thank you.